అంటే నువ్వు దేవుని బిడ్డవైతే, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తివైతే దేవుని స్వరాన్ని వింటావు. నువ్వు నువ్వు దేవుని స్వరాన్ని వినలేదు అంటే నువ్వు దేవుని గొర్రెవు కాదు. నువ్వు అర్థమైందో లేదో ఈ మాట? అంటే దేవుని గొర్రెవు నువ్వు కాదా అంటే దేవుని గొర్రెవు నువ్వు కాదు. ఎందుకంటే దేవుడు స్పష్టంగా సెలవిచ్చాడు. భూమి మీద ఉన్నప్పుడు యోహాను రాసినటువంటి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనకి ఏం సెలవిస్తుందంటే, నా గొర్రెలు నా స్వరము వినును. మరి ఎంతమంది దేవుని స్వరాన్ని విన్నారు అంటే వినలేదు. ఎందుకు వినలేదంటే తప్పుడు బోధలు బోధించారు కొంతమంది. దేవుడు మాట్లాడడు, దేవుని స్వరం వినడు, దేవుడు మాట్లాడడు, దేవుని స్వరం వినబడదు, ఇదే చెప్పారు అనేక మంది అనేక మంది. అయితే ఆధ్యాత్మిక ఉన్నటువంటి సేవకులు ఏం చెప్పారంటే, నాలాగా దేవుని స్వరం నువ్వు వింటావు, దేవుని స్వరాన్ని నువ్వు వింటావు. దేవుడు చెప్పాడు, ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు. నా గొర్రెలు నా స్వరము వినును అన్నాడు దేవుడు. మరి ఆయన స్వరాన్ని మనం వినాలి కదా. మరి విన్నామా? వింటున్నామా? ఇప్పటికీ దేవుని నమ్మి నువ్వు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మందిరానికి వస్తూ ఎన్ని సంవత్సరాలు అవుతుంది? దేవుని గురించి తెలుసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎందుకని ఇప్పటి వరకు దేవుని స్వరాన్ని నువ్వు వినలేదంటే ఆయన గొర్రెవు కాదా? నువ్వు పక్కోడి గొర్రెవా? నువ్వు మంచి విశ్వాసివి కాదా? నటించే విశ్వాసువా? నువ్వు మంచి విశ్వాసివి కాదా? దొంగ విశ్వాసువా? నువ్వు మంచి విశ్వాసివి కాదా? దోచుకునే విశ్వాసువా? నువ్వు మంచి విశ్వాసివి కాదా? దేవుని కొరకు బ్రతికే విశ్వాసివి కాదా? నటించే విశ్వాసువా? అయితే నువ్వు
సాటి లేని దయగలవాడు సర్వేశుసుతుడు, తన మాట వినడు వారనెల్లా సూటిగా రక్షించు.